ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు సెప్టెంబర్ మూడు, నాలుగు, ఐదు, ఆరో తేదీల్లో జరిగేది ఇదే. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. సెప్టెంబర్ మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్తుంది, కానీ మీరు గుర్తించడం లేదు. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలా అని మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశిచక్రంలో ఐదవ రాశి. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదానికి చెందినవారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రాజయోగం మూడు, అవమానం అనేది ఆరు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు ఎనిమిది తొమ్మిది. కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, శుక్రవారం, సోమవారం, శనివారం. అలాగే ఈ సింహరాశి వారికి స్టార్ నంబర్ అనేది ఒకటనమాట. ముందుగా మనం ఈ రాశి నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల శుభం కలుగుతుంది. ముఖ నక్షత్రం జాతకులకి గోమేదకము, పుబ్బ నక్షత్రం వాళ్ళకి వజ్రము, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కెంపు ఉంగరం ధరించడం వల్ల కుటుంబం అభివృద్ధి, శుభాలు అనేది జరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. అలాగే సింహరాశి వారికి ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ సింహంలో బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా వీరికి అన్నీ కూడా కలిసి వస్తాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు అనేది వింటారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక ఈ రాశివారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. వీరు వీరికి ఎవరికీ మోసం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయం చేయరు, పట్టించుకోరు. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని కోరుకుంటారు. దానికోసం చాలా కష్టపడతారు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. రాబోయే ఈ నాలుగు రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన ఎక్కువగా పెరిగిపోతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మీరు నమ్మలేరు కూడా. మరి ఎందుకు ఆ స్త్రీ ఎవరో ముందు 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 తెలుసుకుందాం. వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది కూడా. రాబోయే ఈ నాలుగు రోజుల్లో కాలం వీరికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి వారి కళ అనేది నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి లాభాలు అనేది వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ప్రమోషన్స్ వస్తాయి. ఇక ఈ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. బయటికి నవ్వుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ నాలుగు రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు మీ కులదైవత అంటే దుర్గామాత. ఈ నాలుగు రోజుల్లో దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వస్తుందన్నమాట. పట్టిందల్లా బంగారమే అవుతుంది. చాలాసార్లు రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. ఎన్నో చెడు శక్తుల నుండి మిమ్మల్ని కాపాడింది. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు పడకూడదు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలి. ఈ శుక్రవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకు పూజ చేయండి. అలాగే పూజలో రెండు పిండి దీపాలను వెలిగించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. ఇంట్లో డబ్బుకనేది ఏ లోటు ఉండదు. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం లభిస్తుంది. ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది కూడా. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. ఆ దుర్గాదేవి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి దుర్గామాత గుడికి వెళ్ళి దుర్గామాతను దర్శించుకోండి. దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ అమ్మవారి మనసు చాలా సున్నితమైనది. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు. ఇక ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది చేసేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరిని ఎవరైనా ఎగతాళి చేస్తే అస్సలు సహించరు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఈ రాశి వారికి రాబోయే ఈ నాలుగు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నాలుగు రోజుల్లో మీకు ఏమైనా కొత్త అవకాశాలు వస్తే వాటిని అస్సలు వదులుకోమాకండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ రాశివారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో కుదిరితే పేదవారికి ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితాన్ని లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం మీరు వదులుకోవద్దు. కాస్త ఈ రాశివారు, ఈ సింహరాశి వారు ఈ నాలుగు రోజులు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎం ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి.
ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. మీకు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, వైటు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులని చెప్పవచ్చు. తెలుసుకున్నారు కదండి సింహరాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఎలా ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమ శివాయ.